సమ్మక్క సారక్కల గాథ కేవలం ఒక కథ కాదు, అది అన్యాయంపై అడవి బిడ్డలు చేసిన పోరాటం. సుమారు పదమూడవ శతాబ్దపు కాలం, కొంతమంది చరిత్రకారుల ప్రకారం పన్నెండవ శతాబ్దం. నేటి ములుగు జిల్లాలోని దండకారణ్య ప్రాంతమది. అప్పట్లో ఆ ప్రాంతాన్ని కాకతీయ చక్రవర్తులు పరిపాలించేవారు. అడవిలో కోయదొరలు తమ ఆచార వ్యవహారాలతో ప్రశాంతంగా జీవించేవారు. ఒకరోజు వేటకోసం వెళ్లిన కోయ గిరిజనులకు ఒక వింత దృశ్యం కనిపించింది. గంభీరంగా గర్జిస్తున్న పులుల మధ్య ఒక చిన్న పాప ఆడుకుంటూ కనిపించింది. భయం భయంగానే ఆ పాపను దగ్గరకు తీసుకోగా పులులు ఏమీ చేయకుండా వెనుదిరిగాయి. ఆ పాపలో ఏదో దైవాంశం ఉందని భావించిన గిరిజన పెద్దలు ఆమెకు సమ్మక్క అని పేరు పెట్టి అడవి బిడ్డగా పెంచుకున్నారు. సమ్మక్క పెరిగి పెద్దదవుతున్న కొద్దీ ఆమెలోని మహిమలు బయటపడసాగాయి. ఆమె చేత్తో పసరు ఇస్తే ఎలాంటి జబ్బులన్నా నయమయ్యేవి. కరీంనగర్ జిల్లా జగిత్యాల ప్రాంతంలోని పొలాస ప్రాంతాన్ని ఏలుతున్న కోయరాజు పేరు మేడరాజు. ఆయన మేనల్లుడు పగిడిద్దరాజు మేడారం ప్రాంతానికి కాకతీయుల సామంతుడిగా ఉండేవాడు. పగిడిద్దరాజుకు సమ్మక్కని ఇచ్చి వివాహం చేశారు. వారిద్దరికీ ముగ్గురు సంతానం కలిగారు. సారక్క అంటే సారలమ్మ, నాగులమ్మ, జంపన్న. వీరంతా అడవి ఆచారాలను గౌరవిస్తూ ప్రజల కష్టసుఖాల్లో తోడుగా ఉండేవారు. అప్పట్లో కాకతీయ సామ్రాజ్యాన్ని ప్రతాపరుద్రుడు పరిపాలిస్తున్నాడు. మేడారం ప్రాంతంలో వరుసగా మూడేళ్లపాటు కరువొచ్చింది. వర్షాలు లేక పంటలు పండలేదు, పశువులకు గడ్డి దొరకలేదు. ఆకలితో అలమటిస్తున్న గిరిజనులు కాకతీయులకు చెల్లించాల్సిన కప్పం అంటే పన్ను చెల్లించలేకపోయారు. పగిడిద్దరాజు ప్రజల పక్షాన నిలబడి కరువు సమయంలో పన్ను కట్టడం సాధ్యం కాదని తేల్చి చెప్పాడు. ఇది తిరుగుబాటుగా భావించిన ప్రతాపరుద్రుడు తన ప్రధానమంత్రి యుగంధరుడి సలహా మేరకు మేడారంపై దండయాత్రకు సైన్యాన్ని పంపాడు. కాకతీయ సైన్యం ఆధునిక ఆయుధాలతో మేడారంపై విరుచుకుపడింది. కాని కేవలం విల్లంబులు, గొడ్డళ్లు ఉన్న గిరిజన సైన్యం వీరోచితంగా పోరాడింది. పగిడిద్దరాజు వీరమరణం పొందాడు. సారలమ్మ, నాగులమ్మ, గోవిందరాజులు అంటే సారలమ్మ భర్త యుద్ధరంగంలో శత్రువులను ఎదిరించి నేలకొరిగారు. జంపన్న తన కుటుంబమంతా బలికావడం చూసి ఆగ్రహంతో కాకతీయ సైన్యంపై విరుచుకుపడ్డాడు. చివరకు శత్రువుల చేతిలో గాయపడి దగ్గరలోని వాగులో పడి ప్రాణాలు విడిచాడు. ఆయన రక్తం వల్ల ఆ వాగు ఎర్రగా మారింది. నాటినుండి ఆ వాగు జంపన్న వాగుగా పిలువబడుతోంది. తన భర్త, బిడ్డలు మరణించారని తెలిసిన సమ్మక్క శాంతస్వరూపిణి నుండి కాళికారూపం దాల్చింది. ఒంటరిగానే శత్రువులను చెల్లాచెదురు చేసింది.
ఆమె యుద్ధ నైపుణ్యాన్ని చూసి కాకతీయ సైన్యం భీతిల్లిపోయింది. చివరకు ఒక శత్రు సైనికుడు వెనుక నుండి ఆమెను వెన్నుపోటు పొడిచాడు. గాయపడిన సమ్మక్క రక్తం చిందిస్తూనే మేడారం గ్రామం దాటి చిలకలగుట్టవైపు వెళ్ళిపోయింది. గిరిజనులు ఆమెను అనుసరించారు కాని గుట్టపై ఆమె కనిపించలేదు. అక్కడ కేవలం ఒక కుంకుమ భరిణె, పుట్ట మరియు ఒక నెమలి ఈక మాత్రమే కనిపించాయి. సమ్మక్క తల్లి దైవంలో కలిసిపోయిందని గ్రహించిన ప్రజలు అప్పటినుండి ఆ కుంకుమ భరిణెనే అమ్మవారిగా పూజించడం మొదలుపెట్టారు. జాతర విశిష్టత మరియు ఆచారాలు. మేడారం జాతర ఆసియాలోనే అతిపెద్ద గిరిజన జాతర. దీనిని తెలంగాణ కుంభమేళా అంటారు. అమ్మవార్లకు భక్తులు బెల్లాన్ని నైవేద్యంగా సమర్పిస్తారు. దీనిని బంగారం అంటారు. తమ బరువుకు సమానమైన బెల్లాన్ని తులభారంగా మొక్కుగా చెల్లిస్తారు. భక్తులు ముందుగా జంపన్నవాగులో స్నానం చేసి తమ పాపాలు తొలగిపోయాయని భావిస్తారు. గిరిజన పూజారులు చిలకలగుట్ట నుండి సమ్మక్కను కుంకుమభరిణ రూపంలో కన్నెపల్లి నుండి గద్దెపైకి తీసుకువస్తారు. అమ్మవార్లు గద్దెపైకి వచ్చే సమయం అత్యంత భక్తి పరవశంతో నిండి ఉంటుంది. సమ్మక్క సారక్కల గాథ కేవలం ఒక కథ కాదు, అది అన్యాయంపై అడవిబిడ్డలు చేసిన పోరాటం. పన్నుల భారం నుండి ప్రజలను రక్షించడానికి ఒక కుటుంబం మొత్తం ప్రాణత్యాగం చేసిన చరిత ఇది. అందుకే కులమతాలకు అతీతంగా కోట్లమంది ప్రజలు మేడారం చేరుకుని ఆ తల్లులను దర్శించుకుంటారు. సమ్మక్క సారక్కల ఆశీస్సులు మీకు ఉండాలని కోరుకుంటూ, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.